హస్తప్రయోగం చాలామంది అనుకుంటారు మగవాళ్ళు మాత్రమే చేసుకుంటారని, ఆడవాళ్ళు కూడా హస్తప్రయోగం చేసుకుంటారు. ఈ హస్త ప్రయోగం అనేది ఏమిటంటే, హస్తం అంటే చేయి, ప్రయోగం అంటే ఉపయోగించడం, చేయిని ఉపయోగించి స్టిమ్యులేట్ చేసుకోవడం. దీంట్లో ఏమీ తప్పు లేదు. అది ఆడవాళ్ళైనా చేసుకోవచ్చు, మగవాళ్ళైనా చేసుకోవచ్చు. ఎలా ఎవరు ఎలా చేసుకున్నా దానివల్ల ఎట్లాంటి నష్టము ఉండదు. అయితే అది కంపల్సివ్ డిజార్డర్కు దారితీస్తే, కంపల్సివ్ డిజార్డర్ అంటే వాళ్ళకు ఇరవై నాలుగు గంటలు అదే ఆలోచన, అది చేయకపోతే వాళ్ళకు ఒక అసంతృప్తి ఇట్లా ఉంటుంది. సో వారానికి ఒక రోజు రెండు రోజులు ఎప్పుడైనా చేసుకుంటే తప్పేమీ లేదు. కానీ ఇరవై నాలుగు గంటలు అదే ఆలోచనలో ఉండి అవే చేసుకున్నప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏం ప్రాబ్లమ్స్ అంటే, ఒకటి అమ్మాయిలకైతే సోషల్ ప్రాబ్లమే, అంతకుమించి ఏమీ ఉండదు. పిల్లలు పుట్టడానికి అవకాశానికి దెబ్బతినదు, అవి ఏమి ఉండదు. ఇంకా మగవాళ్ళకన్నా కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చి పిల్లలు పుట్టకపోవడము, సెక్స్ చేయలేకపోవడం ఇవన్నీ రావచ్చు. కానీ అమ్మాయిలకు ఎటువంటి ప్రాబ్లము రాదు శృంగారంలో కానీ. అయితే స్టిమ్యులేట్ చేసుకున్నప్పుడు నరాలకు ఆ స్టిమ్యులస్ అంది ఒక రకమైన ఉద్వేగానికి లోనవుతారు, వాళ్ళకు సంతోషానికి లోనవుతారు. మామూలుగా చేత్తోనే కాకుండా చాలామంది మెషిన్స్తో కానీ వైబ్రేటర్స్తో కానీ ఒక్కొక్కసారి కూరగాయలు లాంటివి తీసుకొని అవి లోపల కానీ పెట్టుకొని కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఈ కూరగాయలు పెట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకోవడం మంచిది. కూరగాయని శుభ్రంగా కడిగి తర్వాత కండోంలో పెట్టి పెట్టుకుంటే ప్రాబ్లమ్స్ తక్కువ ఉంటాయి. ఏ కూరగాయలు పెట్టుకుంటారు అని మీరు అడగచ్చు. యూజువల్గా పొడవు వంకాయలు కానీ క్యారెట్ కానీ ఇట్లాంటివి పెట్టుకుంటుంటారు. ఏది పెట్టుకున్నా ఎట్లాంటి నష్టము లేదు. నిజానికి అలా పెట్టుకునే అలవాటు ఉంటే పెళ్ళైన తర్వాత కూడా వాళ్ళకు ఒక చిన్నపాటి అడ్వాంటేజ్ కూడా ఉంటుంది. ఆ అబ్బాయి సరిగా చేస్తున్నాడా లేదా అనేది వాళ్ళకు అర్థం చేసుకోగలరు. నా దగ్గరికి అప్పుడప్పుడు కపుల్స్ వస్తారు, సార్ మాకు అర్థమవుతలేదు, మరి పెళ్ళై టూ మంత్స్ అయింది, అయినా కూడా మాకు లోపలికి పోతున్నదో లేదో అమ్మాయిని అడిగితే తెలియదు, అర్థం అవ్వట్లేదు అంటుంది, నాకు కూడా డౌట్ ఉంది అని వస్తారు కపుల్స్. సో ముందే పెట్టుకోవడం వల్ల కొంచెం వెజైనా అనేది డైలేట్ అయ్యి వాళ్ళకి ఆ భయం లేకుండా పోయి వస్తుంది. నిజానికి వెజైనాలో నుంచి నైన్ మంత్స్ బేబీ బయటకు వచ్చినప్పుడు బేబీ తల పది సెంటీమీటర్లు ఉంటుంది, రూల్ ఆఫ్ టెన్ అంటాం. సో అంత పెద్ద పది సెంటీమీటర్ల తల బయటికి వచ్చేంత కెపాసిటీ దానికి ఎలాస్టిసిటీ ఉంటుంది. కనుక చిన్నపాటి కూరగాయలు కానీ క్యాండిల్స్ కానీ ఇవి పెట్టుకుంటే నష్టం ఏమీ లేదు. ఏది పెట్టుకున్నా కండోమ్ లేకుండా పెట్టుకోవడం మంచిది కాదు. కండోమ్ పెట్టుకున్నప్పుడు స్మూత్ ఉంటుంది. కండోమ్కు యూజువల్గా బయట లూబ్రికెంట్ పెట్టి అమ్ముతాడు వాడు, కనుక ఈజీగా లోపలికి వెళ్తుంది. సో మళ్ళీ ఈజీగా కూడా తీసేయచ్చు. అలా కండోమ్ లేకుండా ఒక్కోసారి క్యాండిల్ అది పెట్టుకుంటే సన్నపాటి క్యాండిల్ అది లోపలే ఉండిపోవడము, విరిగిపోవడము, అది చిన్న క్యాండిల్ పెట్టుకుంటే అది లోపలికి వెళ్ళిపోయి ఎక్కడ ఉందో తెలియకపోవడం ఇవన్నీ అయితే కనుక ఆల్వేస్ కండోమ్ is advisable.
ఇది మగవాళ్లకు అప్పుడప్పుడు ఈ హస్తప్రయోగం ఎక్కువైపోయి, ముఖ్యంగా ఇంటర్మీడియట్ లెవెల్లో పిల్లలకు దాని మీదనే కాన్సన్ట్రేట్ చేసుకొని చదువు మానేసుకొని రోజుకు పదిసార్లు ఐదు సార్లు ఇలా చేయడం వల్ల ముఖ్యంగా కెరీర్ చెడిపోతుంది. అట్లాంటి పిల్లలకు నేనేం అడ్వైజ్ చేస్తానంటే, బాబు మీరు హస్తప్రయోగం చేసుకుంటే మంచిదే, కానీ ఒక లిమిట్, ఎవ్రీ సాటర్డే ఈవినింగ్ చేసుకో, మిగతా సిక్స్ డేస్ కష్టపడి చదువుకోండి అని చెప్తుంటాను. ఒక్కొక్కసారి నా దగ్గరికి చాలా పెద్ద మనుషులు వస్తారు, సీనియర్ సిటిజన్స్, భార్య చనిపోతుంది, already is in eighties, seventy five years. వాళ్ళు కూడా నేను హస్తప్రయోగం చేసుకోమనే చెప్తాను. ఎందుకు అంటే హస్తప్రయోగం చేయడం వల్ల లోపల తయారైన సీక్రెషన్స్ బయటకు వస్తాయి. కనీసం వారానికి రెండు సార్లైనా హస్తప్రయోగం చేసుకుంటే ప్రాస్టేటిక్ సీక్రెషన్స్, మిగతా సెమెన్ అవన్నీ బయటికి రావడం వల్ల ప్రాస్టేట్ క్యాన్సర్ అనేది రాకుండా ఉంటుంది. సో హస్తప్రయోగం వల్ల నష్టమేమీ లేదు, అది ఒక డిసీజ్ లాగా అయిపోయినప్పుడు మాత్రమే నష్టం ఉంటుంది. హస్తప్రయోగం చేసినప్పుడు అలసిపోతారు, వీక్నెస్ రాదు, హస్తప్రయోగంలో రిలాక్స్ అవుతారు. ఇంకొక అడ్వాంటేజ్ ఏమిటంటే, ముఖ్యంగా యూత్ అప్పుడే ఉద్యోగాలు ఉండవు, పదిహేను పదహారు ఏళ్ళు ఇరవై ఏళ్ళ వయసులో వాళ్ళకు ఆదాయం ఉండదు. ప్రాస్టిట్యూట్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు డబ్బులు అడుగుతారు, వీళ్ళు డబ్బులు ఇయ్యే ఇచ్చే పరిస్థితి ఉండదు. గర్ల్ ఫ్రెండ్స్ ఆ ఏజ్లో యూజువల్గా కొంతమంది ఇష్టపడరు కూడా అమ్మాయిలు, ఎందుకు అంటే వాడికే డబ్బులు ఉండవు, మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తే, ప్రెగ్నెన్సీ వస్తే దాన్ని తట్టుకునే శక్తి వాడికి ఉండదు, అందుకోసమని వాళ్ళు కూడా ఇష్టపడరు. సో అప్పుడు అతను ఏం చేయాల్సి వస్తుంది, హస్తప్రయోగం చేసుకోవడం అనేది చాలా సేఫ్. ప్రాస్టిట్యూట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు హెచ్ఐవి అనే వ్యాధి కనుక దొరికితే జీవితాంతం నష్టపోవాల్సి వస్తుంది. లేదా మిగతా వ్యాధులు, ఒకవేళ హెచ్ఐవి రాకపోయినా మిగతా కొన్ని వ్యాధులు ఉంటాయి, గనేరియా, సిఫిలిస్ ఇట్లాంటి వ్యాధులు. కనుక హస్తప్రయోగంలో ఈ వ్యాధులు ఏమీ రావు, అదొక అడ్వాంటేజ్. రెండోది ఏమిటంటే డబ్బు ఖర్చు లేదు. ఇప్పుడు అమ్మాయిల దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మాయిలకు గిఫ్ట్ ఇవ్వాలి, కేఫ్లోకి వెళ్ళినప్పుడు ఖర్చులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. మిడిల్ క్లాస్ పీపుల్కు అది అఫోర్డబుల్, వాళ్ళు చేయలేకపోవచ్చు, కనుక డబ్బు ఖర్చు లేదు. ఓన్లీ థింగ్ is అదొక డిసీజ్ లాగా అయి ఫ్రీక్వెంట్గా రోజుకు పదిసార్లు అదే ఆలోచనలో ఉండకుండా ఉంటే సరిపోతుంది. అప్పుడప్పుడు హస్తప్రయోగం చేసుకోవడం వెరీ కామన్. హస్తప్రయోగం చేసుకోని మగవాడు ఉండడు ప్రపంచంలో, ఏదో ఒక దశలో ఎప్పుడో ఒకసారి చేసుకుంటూనే ఉంటారు. ఒక్కోసారి చిన్నపిల్లలు కూడా హస్తప్రయోగం చేసుకొని తెలియకుండానే, వాళ్ళకి హస్తప్రయోగం అని తెలియదు. రెండేళ్ళ అబ్బాయి ఉంటాడు, వాడు చేతితో పట్టుకున్నప్పుడు అది కొంచెం ఎరెక్షన్లోకి వస్తుంది. So he will enjoy that thing. ఒక్కొక్కసారి పేరెంట్స్ ఈ సర్వెంట్స్ మీద పిల్లల్ని వదిలేసి బయటకు వెళ్ళినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. వాడు పేరెంట్, హస్బెండ్, తల్లి తండ్రి ఇద్దరు కూడా ఉద్యోగాలు చేసేటప్పుడు బాబు ఏడిస్తే ఏమని బిస్కెట్లు చాక్లెట్లు ఇచ్చిపోతారు. ఒక కేసు నాకు తెలుసు. అందులో ఆ సర్వెంట్ మేడ్ ఏం చేసేదంటే ఆ బిస్కెట్లు చాక్లెట్లు తనే తినేసి వాడు ఏడిస్తే వాడి పీనిస్ను స్టిమ్యులేట్ చేసేది. So he used to feel happy, వాడు ఏడుపు ఆపేవాడు. సో వాళ్ళు ఒకసారి ఏదో కెమెరాలో దాన్ని పట్టుకొని ఆ అమ్మాయిని తీసేసి వేరే వాళ్ళని పెట్టుకున్నారు. కనుక సర్వెంట్స్ మీద పిల్లల్ని వదిలేసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది గమనించుకోవాలి. సో ఇది ఒక సోషల్ ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి.